గడిది గుడ్డు వండుతున్నా. ఏ తింటావా? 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 ఏం కూర వండుతున్నట్టు? ఏం కూర వండిన కూర తినడం లేదు. కూరలు చెప్పాలి వీళ్ళకి.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
మీనా అరుస్తుంటావా?
లేదా నేను అరవకుండానే తింటాను.
కాదు మీనా, అరుస్తాను.
అయ్యో నేను అరనంటే.
వచ్చిందండి వయ్యారి.
దీపు బండి తాళం
నీ బండి రాదు కదా పాపా.
ఇప్పుడే ఆన్లైన్ క్లాస్ లో చూసి నేర్చుకున్నాను రా. ఇవి నేను తోలుతాను కదా నీకు. నువ్వు కూడా వస్తావా?
వదిలే పాపా, నాకు పని ఉంది, నాకు పని ఉంది పాపా, పని ఉంది పాపా.
ఇంతకే బండి తాళం ఎక్కడ పెట్టాలి?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంటి పాప డల్ కూర్చున్నా?
ఏం చెప్పమంటావురా దీపు, ఇంతమంది మెంబర్స్ ఇంతమంది ట్రోలర్స్ ఉన్నారు కానీ ఒక్కరూ నన్ను ట్రోల్ చేయట్లేదురా. ఎలా ఫేమస్ అవుతానంటావు?
నువ్వు కూడా పచ్చళ్ళ వ్యాపారం పెట్టే పాపా, ఈజీగా ఫేమస్ అయిపోతావు.
ఈ ఐడియా ఏదో బాగుందిరా, ఇప్పుడే వెళ్ళి పచ్చళ్ళ వ్యాపారం పెట్టేస్తా. దేవుడా, మా ఆయన నాకు ఒక డూప్లెక్స్ హౌసు, ఒక BMW car, అలాగే 7 వారాల నగలు ఎప్పుడు కొంటాడో చెప్పు స్వామి.
లేదమ్మా, నీ పేరైతే లేదమ్మా.
అలా అనకు స్వామి, కొంచెం సరిగా చూసి చెప్పు స్వామి.
అరే, నీ పేరు లిస్టులో లేదమ్మా.
ఇదేంటి సేమ్ నా చీరలాగా ఉంది? నా చీర కన్నా ఆవిడ చీర బాగున్నట్టుంది.
అమ్మ డబ్బులు పాపలు కొనుక్కుంటా. అమ్మ డబ్బులు పాపలు కొనుక్కుంటా.
ఏంటి?
అమ్మ ఆకలేస్తుంది,
ఇదిగో మళ్ళీ అడగండి, వెళ్ళండి.
అమ్మ ఆకలేస్తుంది.
నన్ను తినేయండి రా, నన్ను తినేయండి, నన్ను తినేయండి. డబ్బులు అని చెట్లు కాస్తున్నాయండి పదాక డబ్బులు అంటే డబ్బులు.
ఎందుకు పాప అంత టెన్షన్ పడుతున్నా?
మన పక్కింటి ఆవిడ లేచిపోయిందిరా.
ఆవిడ లేచిపోతే నీకెందుకు పాప టెన్షన్?
వెళ్తే వెళ్తే మీ మామయ్య ఫోన్ నెంబర్ అడిగిందిరా.
ఫోన్ చేయొచ్చుగా.
మీ మామయ్య ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది, అదే కదరా నా టెన్షన్.